హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి, బయట అయితే క్లైమేట్ అయితే కూల్గా ఉంది కదండి. సో మా వారైతే బిర్యానీ చేయమన్నారు. సో నేనైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకున్నానండి. దాంట్లో two tablespoon oil, two tablespoon నెయ్యి అయితే వేసుకున్నాను. సో ఇది కొంచెం బాయిల్ అయ్యాక రెండు మన మసాలా ప్యాకెట్ ఉంటుంది కదండి బిర్యానీది, సో అదైతే తీసుకున్నాను. దీంట్లో లవంగాలు, యాలకులు, జాపత్రి, అనాస పువ్వు, జాజికాయ, మురాటి మొగ్గ, దాల్చిన చెక్క, షాజీరా, టేస్టింగ్ సాల్ట్ ఉంటాయి కదండి. సో ఇవన్నీ వన్ బై వన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆకు చూస్తారు కదండి, ఇవన్నీ అయితే వన్ బై వన్ అయితే ఇలా యాడ్ చేసుకున్నాను. అలానే దీనిలో కావాల్సిన అల్లం వెల్లుల్లి కూడా నేను హోమ్ మేడే చేసుకుంటానండి, ప్యాకెట్స్ అయితే తీసుకోను, ఇంట్లోనే చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ గ్రైండ్ చేసుకొని తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఈ ఫ్లేవర్స్ అన్ని కొంచెం అబ్జర్వ్ అయ్యి బయటకు వస్తాయి కదా. అలానే వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి క్యారెట్, టమాటా, రెండు ఆనియన్స్, అలానే టూ పచ్చిమిర్చి.